శ్రీకాళహస్తిలోని క్రీస్తు లూథరన్ చర్చిలో ఈస్టర్ వేడుకలు క్రిస్టియన్లు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చ్ ఫాదర్ మైకల్ బాబు మాట్లాడుతూ, సిలువపై ప్రాణాలు విడిచి యేసు ఈస్టర్ రోజు తిరిగి ప్రాణం పోసుకొని ప్రజల మధ్యకు వచ్చారని, మరణంపై యేసు సాధించిన విజయానికి గుర్తుగా ఈస్టర్ పండుగ జరుపుకుంటామని తెలిపారు. నవ సమాజంపై అత్యున్నత ప్రేమ కలిగి ఉండాలని, ఒకరినొకరు కలిసి ఉండాలని ఆయన కోరారు.
పునరుత్థానుడైన క్రీస్తు యేసు నామములో మరి వ్యూవర్స్ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాం. పునరుత్థానుడైన యేసు ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగవలనని తెలియజేస్తున్నాం. యేసు తాను చెప్పిన రీతిగానే మరి ప్రవచించిన రీతిగా లోకానికి వచ్చి మానవ అవతారి అయి మానవుల కొరకు బ్రతికి సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేచిన గొప్ప దినాన ఈ గొప్ప ఆనందకరమైన దినాన్నే పునరుత్థాన దినము అని చెబుతున్నాం. యేసు పునరుత్థానుడయ్యాడు, తిరిగి లేచాడు. మరి అనేక విషయంలో నుండి మనం అందరం కూడా లేచి ఆనందించినట్లు దేవుడు తన కృపను అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు. పునరుత్థానుడైనటువంటి యేసు దీవెన అందరికీ కలగాలని, ఆనందించాలని, మరి నవ సమాజమై ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ అత్యున్నత జీవితాన్ని పునరుత్థానమైన యేసు నీడలో అనుభవించి ఆనందించాలని క్రీస్తు నూతన సంఘ పక్షాన మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.